అడిగా అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ తరఫున ఈరోజు ఒక లారీని పట్టుకోవడం జరిగింది ఇది కొత్త తరహా గంజాయి రవాణా అది ఏ రకంగా అంటే లారీ ఎంటీగా కనపడుతుంది ఎల్పీ లారీ ఏజెన్సీ నుంచి వస్తూ మాకు పట్టబడటం జరిగింది దానిలో భాగంగా సబ్బవరం పోలీసులు పట్టుకున్న లారీలో క్యాబును వెత్గా రెండు రకాలుగా తయారు ఈ క్యాబులు ఏ రకంగా ఉందంటే చూడండి ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబ్ను ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబ్ను మనిషి లోపల దిగితే తన మునిగిపోయేంత దీంట్లో ఉంది ఇంకా ఉన్నాయి అదేవిధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సపరేట్ సీక్రెట్ క్యాబును ఒకటి ఉంది ఆ క్యాబిన్లు లోపల కూడా